Hello all,
Welcome to J K Smart Creations. ఏంటి అక్క ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకొని కూర్చుంది, ఏం వెరైటీ చేయబోతుంది అని థింక్ చేస్తున్నారా? ఏం లేదండి, అదే మన స్పైసీ స్పైసీ శనగపప్పు కర్రీ అన్నమాట. ఈ శనగపప్పు కర్రీ అసలు చికెన్ మటన్ ఎంత టేస్ట్ ఉంటాయో దాన్ని మించి ఉంటుందండి. పర్ఫెక్ట్గా కుదరాలే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆ రెసిపీ నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ముందుగా మనం ఏం చేయాలంటే ఒక కప్పు శనగపప్పుని ఇలా వాటర్లో ముందుగానే నానబెట్టుకోవాలన్నమాట. ఈ నానబెట్టిన ఒక టూ అవర్స్ ముందే మనం నానబెడతాం కాబట్టి శనగపప్పు బాగా నానిపోతాయండి. ఇక ఇలా తుంచితే మనకి చేతికి తునిగేలాగా మనం పప్పు ఇలా అయ్యేలాగా మనం నానబెట్టుకోవాలి.
నేను ఇక్కడ టూ మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. కారము, ఉప్పు, అలానే కరివేపాకు. ఇప్పుడు మన కర్రీకి మెయిన్ టేస్ట్ని ఇచ్చే ఈ మసాలా ఇది వచ్చేసి నేను కొద్దిగా ఎండు కొబ్బరిని తీసుకుంటాను, రెండు ఇలాచీలు, అలానే ఒక్క లవంగ మాత్రమే తీసుకుంటానండి, ఎందుకంటే స్పైసీగా ఉంటుంది కాబట్టి. రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, ధనియాలు, కరివేపాకు. ఈ మసాలా వచ్చేసి నాకు మా అమ్మగారు నేర్పించారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను ఈ మసాలా గురించి చెప్పానండి. ఈ మసాలా వేయడం వల్ల నాకు చికెన్ మటన్కి ఎలాంటి ఫ్లేవర్ అయితే వస్తుందో అలాంటి ఫ్లేవర్ వస్తుందన్నమాట. శ్రావణ మాసం ఇలాంటి టైంలో మనం నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే ఇలా శనగపప్పుతో కానీ లేకుంటే మిల్ మేకరు, కొన్ని పన్నీరు ఇలాంటి ఐటమ్స్ చేసిన వాటిలో ఈ మసాలాను యూజ్ చేస్తే చాలా స్పైసీగా ఉంటుంది, సేమ్ టేస్ట్తో బాగుంటుంది అనమాట. అయితే నేను ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ లోపల స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇది కుక్కర్లో అయితేనే మనకి శనగపప్పు బాగా ఉడుకుతాయి, కర్రీ కూడా చాలా దగ్గరకు వస్తుంది అనమాట. అందుకని నేను ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. అలాగే ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ని వేసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కలిపేసి ఒక టూ మినిట్స్ వరకు మనం అలా మూతను పెట్టేస్తే మనకు ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఓకే, నెక్స్ట్ నేను వచ్చేసి శనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా. శనగపప్పు వీక్లో ట్వైస్ పిల్లలకి పప్పు అనేది కంపల్సరీ తినిపించాలండి, ఎందుకంటే ప్రోటీన్స్ బాగా ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు మనం
తయారు చేసుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులోనే యాడ్ చేద్దాం. ఉట్టిగా పప్పు తినమంటే పిల్లలు సరిగా తినరు కాబట్టి ఇలా స్పైసీగా చేసి పెడితే ఈజీగా తినేస్తారనమాట. ఈ మసాలా పౌడర్ని అంతా కూడా నేను ప్రిపేర్ చేసుకున్నదంతా ఇందులో వేసేసాను. ఒకసారి బాగా కలిపేసుకొని మనం కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. అయితే నా దగ్గర అవైలబుల్గా కొత్తిమీర లేదు, సో నేను వేయలేదు. కాకపోతే మీ దగ్గర అవైలబుల్ ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ కోసం ఇంకా చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఇలా మనం విజిల్ పెట్టేసుకొని ఒక five to ten minutes wait చేద్దామండి విజిల్ వచ్చే వరకు. చూసారా, నేనైతే ఒక టూ విజిల్స్ వరకే ఉంచుకుంటున్నాను. టూ విజిల్స్లో మనకు పప్పు అయితే కరెక్ట్గా ఉడుకుతుంది అండ్ కర్రీ కూడా దగ్గరకు వచ్చేసి చూడటానికి కూడా చాలా స్పైసీగా కనిపిస్తుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, శనగపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అంతే అండి, ఇక వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటూ ఉంటే ఉంటుంది కదా, ఆహా ఆ అద్భుతమే వేరండి.
అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ అవుతుంది.
మరిన్ని రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.